ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఉండండి. ప్రభువా, శ్రేష్టమైనటువంటి మాటల ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడండి అయ్యా అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, జుంటి తేనె ధారల కన్నా మధురమైన నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి ప్రభువా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి వేళ నాయన మాతో మాట్లాడండి ప్రభువా. మా నడుములను కట్టుకున్నట్టుకు నాయన మీరే సహాయం చేయండి ప్రభువా. నీ చిత్తానికి మేము తల వంచేవారిగా చేయండి ప్రభువా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకునండి. హృదయాన్ని సిద్ధపరచుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ఎవరు అనాలోచనగా ఉండవద్దు, మౌనంగా ఉండవద్దు. దేవా, నీవు నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడయ్యా, నన్ను బలపరచండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించండి ప్రతి ఒక్కరు కూడా. ప్రభువా, శ్రేష్టమైనటువంటి నీ మాటలు మాకు అనుగ్రహించండి ప్రభువా. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా. మీరు మాట్లాడితే ఉజ్జీవింపబడతాము నాయన. మీ మాటలు జీవము కలిగిన నాయన. అట్టి జీవము కలిగిన మాటల ద్వారా మా అందరితో మాట్లాడండి అయ్యా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకోనండి. ఎవరు అనాలోచనగా ఉండవద్దు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా రక్షకుడా, దయగల స్వామి, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయు మా తండ్రి దేవా, ఇంతవరకు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవుడవు, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఇక్కడ కూడిన ప్రతి వ్యక్తిని నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీలో ఎదిగి ఫలించే వారిగా, శ్రేష్టమైన భక్తి చేస్తూ దేవా నీ వలె నిన్ను పోలి జీవించే వారిగా, నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే భక్తి జీవితంలో కొనసాగే వారిగా నన్ను మమ్మలను మీ సిద్ధపరచండి తండ్రి. దేవా, ఈ స్థలంలో మీరు నిలబడి నాలో ఉండి మాట్లాడి మీ ఆత్మను సంచరింపజేసి దేవా మీరే నడిపించి మీరే మహిమ పొందమని యేసునామడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
వాక్యం చూద్దామండి. మన పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 28వ అధ్యాయము 13వ వచనం చదువుదాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. చాలండి. ఈ వాక్యాన్ని మనం చూచినప్పుడు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అతిక్రమము అంటే ఏమిటి? మనం ఆలోచన చేసినప్పుడు ఏదైనా ఆత్మీయ స్థితిని దెబ్బతీసేది, హృదయములో చెడు అనేది ఉన్నప్పుడు ఆ జీవితములో అతిక్రమములు కలిగి ఉన్నట్లే. అతిక్రమములను దాచకూడదట. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆత్మానుసారముగా దిగజారిపోతాడు, ఆత్మలో వర్ధిల్లలేడు. ఆ వ్యక్తి దేవుని చేరలేడు, దేవుని చూడలేడు. చూడడానికి బాగానే కనపడవచ్చు, కానీ అతిక్రమములు అతనిలో ఉండుట వలన, ఆ వ్యక్తిలో లోకము పాపము ఉండుట వలన దేవుని చూడలేడు. అతిక్రమములు దాచిపెట్టుట దేవునికి చాలా దూరం అవుటయే. చాలామంది అనుకుంటూ ఉంటారు, నా హృదయము తెలిస్తే బయటికి నన్ను అందరూ అసహించుకుంటారేమో, అందువలన నేను నా మనసును బయటికి తెలియపరచకూడదు అని చెప్పి ఒక దాపరికము కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉన్న వారుగా అనేకులు కనబడుతూ ఉన్నారు. వారి అంతరంగ స్వభావమును పాడు చేసుకొనుచు, వారి అతిక్రమములను కప్పుకొనుచు, వర్ధిల్లలేని వారిగా, సంతోషము లేని వారిగా, సమాధానము లేని వారిగా కనబడుచూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీ హృదయములో పాపం ఉన్నట్లయితే, నీ హృదయములో దేవునికి వ్యతిరేకమైనది అతిక్రమం అనేది, లోకం అనేది ఉన్నట్లయితే దాని వలన నీవు దేవుణ్ణి చేరుకోలేవు, దేవుని చూడలేవు, దేవుని ఆత్మక్రియ నీలో జరగదు. మనశ్శాంతి లేని జీవితము జీవించడానికి అదే కారణమవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అతనికి ఒక చిన్న పాము కనబడిందట. అది చాలా చిన్నది. అతనికి దాన్ని చూసేసరికి ముచ్చట వేసింది. దాన్ని తీసుకుని ఇంటికి వచ్చి ఎలాంటిదైనా, ఎంత కఠినమైన జంతువునైనా సరే మనము చిన్నప్పటి నుంచి పెంచితే అది సాధువుగా మారిపోతుంది అన్న ఆలోచన అతనిలో కలిగి దాన్ని చక్కగా పెంచుతున్నాడట.
దాన్ని రోజు పాలు పోసి పెంచుతూ ఉన్నాడు. అది పెద్దదయ్యింది, అది నాగుపామైందట. ఒక దినాన అది అతని కాటు వేసింది. ఆ కాటు వలన అతను మరణించాడు. అది చిన్నగా ఉన్నప్పుడే దాన్ని చంపివేసినట్లయితే, లేకపోతే దాన్ని విడిచిపెట్టినట్లయితే, ఇది మంచిది కాదు అని దాన్ని వదిలివేసినట్లయితే అతను సజీవుడిగా ఉండేవాడు. కానీ అతను ఏమి చేశాడు? దాన్ని పెంచి పోషించి తాని మరణానికి తానే కారణమైపోయాడు. చూసారా, పాపం అనేది కూడా అలాంటిదే. అది చిన్నగా ఉన్నప్పుడే, అది ప్రారంభ దశలో ఉన్నప్పుడే, అది మొలక ఎత్తినప్పుడే దాన్ని పీకి పారవేయాలి, దాన్ని విడిచిపెట్టాలి, దాని నుంచి దూరముగా పోవాలి. అప్పుడు నీకు దాని వలన ఎటువంటి హాని జరగదు, నీకు మరణం అనేది రాదు. పాపం ఎక్కువైనప్పుడు మనిషికి మరణం వస్తుందట. అలాగే ఆ పాము కూడా పెంచాడు, అతను మరణించాడు. చూసారా, పాపము వలన మరణము కలుగును. దేవుని సన్నిధికి వచ్చుచున్న నీ జీవితములో అతిక్రమములను దాచిపెట్టుకునే వ్యక్తిగా ఉంటే, పాపమును కప్పుకునే వ్యక్తిగా ఉంటూ దేవునిలో సన్నిధిలో కనబడుచు ఉన్నట్లయితే దాని వలన లాభమేమీ లేదు, దాని వలన నష్టమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. వాటిని ఒప్పుకోవాలట. నాకు ఇవి వద్దు, ఇవి అసహ్యమైనవి, దీనివల్ల నేను నెమ్మదిగా జీవించలేకపోతున్నాను, నాకు సంతోషము లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు, కాబట్టి నేను వీటిని విడిచిపెట్టాలి అని గ్రహింపు కలగాలి. దేవుని వాక్యము అదే బోధించుచున్నది. దేవుడు దానినే ప్రకటించుచున్నాడు. నీవు అతిక్రమములను పాపములను కలిగి ఉన్నట్లయితే నువ్వు దేవుని చూడలేవు. కాబట్టి దేవుడు అంటున్నాడు, వాటిని విడిచిపెట్టు. విడిచిపెడితే నీకు శాంతి, సమాధానము, సంతోషము నేను ఇస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వెంబడించుచున్న నీ జీవితంలో నీ శాంతి కలిగి ఉన్నానండి, సంతోషముగా ఉన్నానండి అనేవారు ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తండి. ఎందుకని? మన దేవుడు సంతోషాన్ని, సమాధానాన్ని, శాంతిని ఇచ్చేవాడై ఉన్నాడు. కానీ ఈ దినాన్ని మనం చూసినట్లయితే చాలామంది దేవుని వెంబడించుచు కూడా అవి లేని వారిగానే కనబడుతున్నారు. నాకు సంతోషము లేదనే వారే. ఎందుకని? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వెంబడించే విధానము, దేవునిలో కొనసాగుతున్న విధానము సరైన పద్ధతిలో ఉన్నదా లేదా? దేవుని సన్నిధిలో నువ్వు కనబడుచున్నావంటే ఏ రీతిగా నీవు ఉన్నావు? దేవుడు పై రూపాన్ని చూడడు, ఆయన హృదయంలోనిది చూస్తాడు. ఆయన నీ అంతరంగ స్వభావాన్ని చూస్తాడు, నీ ఆలోచనలు చూస్తాడు, నీ ఉద్దేశాలను చూస్తాడు, నీ ఆలోచనలు చూస్తాడు. ఒక వ్యక్తి చర్చిలో మొదటిలో కూర్చున్నాడట.
ఆ వ్యక్తి యొక్క ఆలోచన ఏమిటంటే, అయ్యగారు వాక్యములో ఏ తప్పులు చెప్తారో అవి నేను గమనించాలి. ఈయన ఎక్కడైనా ఏదైనా తప్పుగా చెప్తారేమో, ఏదైనా వాక్యం రెఫరెన్స్ తప్పు చెప్తారేమో, లేదా ఏదైనా పదాలు తప్పుగా మాట్లాడుతున్నారేమో, ఇదే దృష్టి. కొంతమంది ఏ పాట పాడాలి, ఎలా ఎలా అని ఆలోచిస్తూ కొంతమంది కూర్చుంటారు. కొంతమంది అయితే దేవుని సన్నిధిలో కూర్చుని బైబిల్ చదువుతూ ఉంటారు. దేవుని వాక్యము ప్రకటించబడుతుంటే, దేవుడు విత్తనాలను విసురుతూ ఉంటే దాన్ని ఎవరు తీసుకోలేరు. అయ్యో, ఈ విత్తనము నాలో మొలకెత్తాలి, ఈ వాక్యము నాలో నాటబడాలి అనే ఆశ కలిగిన వారు చాలా తక్కువ మందిగా కనబడుతున్నారు. కాబట్టి ఈనాడు శాంతి సమాధానములు కరువైపోయాయి. మనం చూసినప్పుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు అది ఎన్నడూ కూడా నువ్వు అది చేయడానికి ఇష్టపడవు. ఒప్పుకుంటారు కానీ దాన్ని విడిచిపెట్టరు. అది ఎక్కడో ఉంటది. అది పరిస్థితిని బట్టి బయటికి వస్తుంది. మనం గమనించినప్పుడు ఒక చెట్టుని నరికి వేసినప్పుడు అది మరలా చిగురించక మానదు. మరలా నరికినప్పుడు మరలా వర్షాకాలం వచ్చినప్పుడు మరలా చిగురిస్తుంది. కానీ దాన్ని ఏరులతో పాటు పీకి పారవేసినప్పుడు అదేమవుతుంది? ఇంకా అది మొలకెత్తదు. నీలో ఉన్న అతిక్రమము కూడా అలాంటిదే. నువ్వు దాన్ని పూర్తిగా పికలించి పడవేసినప్పుడు అది నీలో మళ్ళా మొలకెత్తదు. దాన్ని పైకి కనబడడానికి చూసేవారికి మారినట్లుగా నువ్వు కనబడవచ్చునేమో, కానీ నీ మనసులోనిది నువ్వు తీసుకోనకపోతే దాని వలన నీకు మేలు అనేది కలగదు. ఒక వ్యక్తితో నేను మాట్లాడుతున్నప్పుడు ఆమె చెప్తూ ఉంది, ఆమె యవన వయసులో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ఇష్టపడిందట. ఆ తల్లిదండ్రులైన వారు ఆ వ్యక్తినిచ్చి నీకు వివాహం చేయడం మాకు ఇష్టం లేదు కాబట్టి మేము చెప్పిన వ్యక్తిని నువ్వు చేసుకోవాలని బలవంతం చేశారట. సరే, మారు మనసులో కూర్చోబెట్టారు. మారు మనసు పొందినప్పుడు ఇంకా దేవా ఆ వ్యక్తి నాలోంచి తీసివేయి, నేను ఇంకా గుర్తుంచుకోనని మర్చిపోయినట్లుగా అనిపించిందట. కానీ వివాహమైన తరువాత ఆమెకు మరలా ఆ కక్కి వేసింది గుర్తొస్తూ ఉంది. ఆమె మరలా పాత స్వభావం ఆమె ఏలుబడి చేస్తూ ఉంది. దాన్ని ఎవరికి చెప్పటం లేదు. ఆమె నటించడం మొదలు పెట్టేసింది. ఇప్పుడు భర్త ముందు ఏమైనా మాట్లాడితే భర్త ఊరుకోడు, తల్లిదండ్రులకి చెప్తే బుద్ధి లేదా అని తిడతారు. ఏమి చెయ్యాలి కాబట్టి నేను నటించాలి అనుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పొరపాట్లు జరిగినప్పుడు సిగ్గు లేకుండా మొహమాటము లేకుండా సరి చేసుకుంటే ఆ సాతాను వెళ్ళిపోతుంది. అంతేగాని దాన్ని కప్పి పెట్టుకుంటే ఆ సాతాను ఏలుబడి చేస్తూనే ఉంటుంది.
మానవులన్నాక తప్పిపోవడం అనేది సహజం. కానీ వాక్యమును హృదయములో భద్రపరచుకొని హృదయములను దినదినము సరి చేసుకొనుచు దేవుని పాదాల యొద్ద మొరపెట్టే వారిగా ఉంటే ఆ చీకటి ప్రభావములు నిన్ను ఏమి చేయలేవు. దేవుని వెంబడించుచున్న నీ నా జీవితములలో దేవునికి నిజముగా లోబడే వారిగా జీవించాలి. అప్పుడే దేవుని రాజ్యాన్ని మనము చేరుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్యం మీకు చూపిస్తాను. కీర్తనలు 32:1 చూడండి. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. చూసారండి, ఈ వాక్యాన్ని మనం చూసినట్లయితే తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. క్రైస్తవ జీవితములో ధన్యులుగా పిలువబడడం అనేది చాలా ముఖ్యం. ఒక వ్యక్తి ఇలాంటి ధన్యత లేకుండా దేవుని రాజ్యము చేరుకోలేడు. తను పరిహారము నొందాలి, పాప పరిహారం పొందాలి. పొందకుండా దేవుని రాజ్యమును చేరుకోలేరు. దేవుని ఆత్మక్రియను చూడలేరు. హృదయములో ద్వేషము పెట్టుకొని దేవునికి స్థానం ఇవ్వకుండా దేవుని చేరుకోలేరు. ఎందుకు దేవుని వెంబడిస్తున్నారు అని అడిగితే ఏమంటారు? దేవుని రాజ్యం చేరాలని ఆశ అండి, అక్కడ నాకు కొంచెం స్థలం ఉన్నా చాలండి, అడ్జస్ట్ అయిపోతే ఎలాగోలా ఉండిపోతానండి అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అసలు అది ఎలా సాధ్యము అని ఆలోచన చేసినప్పుడు హృదయ స్థితిని సరి చేసుకోకుండా అక్కడికి ఎవరు చేరుకోలేరు. ప్రతి దిన దినము కూడా నేను సరి చేసుకుంటున్నాను, కానీ ఎందుకనో జారిపోతున్నానండి. నిజమే, సాతానుడు ప్రతి నిమిషము కూడా నిన్ను టార్గెట్ చేస్తానే ఉంటుంది. అది ప్రతి క్షణము కూడా నిన్ను ఏదో ఒక తప్పులో ఇరికించాలని, ఏదో రకమైన వేదన గురి చేసి నీ మనస్సును పాడు చేయాలని శక్తి కొలది ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. కానీ దాన్ని జయించాలంటే ప్రార్థనా శక్తి ఉండాలి, ప్రార్థన మెట్టు కలిగి ఉండాలి. అప్పుడు దేవుని ఆత్మ, దేవుని కాపుదల నీ చుట్టూ ఉంటుంది కాబట్టి అది ఏమీ కూడా నిన్ను చేయలేదు. ఒక దినాన ఒక తల్లి ప్రార్థన చేస్తూ ఉందట.
దేవా, నీ పరిచర్యలో నేను కొనసాగుతూ ఉన్నాను, నీ సేవ పరిచర్యలో నేను ఉన్నాను. అయితే నా కుమారుడు దూర ప్రాంతంలో చదువుకుంటూ ఉన్నాడు. నా బిడ్డ లోకము పాపము అంటడానికి వీల్లేదు, నా బిడ్డ చుట్టూ నీ ఆత్మ కంచి ఉంచాలి అని చెప్పి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉందట. అయితే ఆమె దినదినం అదే ప్రార్థన చేస్తూ ఉంది. ఒక దినాన దేవుని అడిగిందట, దేవా నీవు నాకు చూపించు, నా కుమారుడు పరిస్థితి ఎలా ఉంది, ఎలాంటి స్థితిలో ఉన్నాడు చూపించమంటే ఒక దేవుడు ఒక దర్శనం చూపిస్తూ ఉన్నాడట. తన బిడ్డ చుట్టూరు ఒక సర్కిల్ ఆకారంలో దేవుని ఆత్మ ఒక వెలుగు ఉందట. చాలా చీకటి ప్రభావములు దాడి చేయడానికి వస్తున్నాయి, కానీ అవి ఏమి చేయలేక వెళ్ళిపోతూ ఉన్నాయట. ఆ కాపుదల మధ్య ఆ బిడ్డ ఎంతో భద్రముగా ఉన్నాడు. ఎటువంటి పాపము అంటకుండా అతను జీవించగలుగుతూ ఉన్నాడు. దాని గల కారణము ఎవరు? తల్లి. తల్లి చేసే ప్రార్థన, తల్లి వేసే కంచి, ఆ తల్లి చేసే ఒక విజ్ఞాపన అక్కడ ఏమవుతుందంటే ఆ బిడ్డకి రక్షణగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది క్రైస్తవ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఒక వ్యక్తి తను దేవుని నమ్ముకుంది. ఆమెకు నలుగురు కుమారులు ఉన్నారు. అయితే ఆ నలుగురు కూడా వారు దేవుని నమ్ముకున్న వారు కాదు. ఆ తల్లిని అన్నారట, నీవు వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత మేమే నిన్ను చూడాలి, అయితే నువ్వు మా మాట వినాలి, వినకపోతే మేము నిన్ను చూడం అని చెప్పారట. ఆ మందంట, మీరు ఏమి చెప్పినా నేను దేవుణ్ణి మాత్రము విడిచిపెట్టను. ఆమె బహు ఆస్తి పరురాలు, ఆమెకు చాలా ఆస్తి ఉంది. ఆ బిడ్డ